ఒక రౌతు బాదేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా అనేది తప్పులేదు దాని మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోగుతా నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు క్లియర్గా చెప్పుకున్నాం టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని బీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలా మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రి చూశాను చాలా మందిని ఎదుర్కొన్నాను నా రాజశేఖర్ రెడ్డి ఎంత పనిపెట్టిన నా వర్తనపేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను నీకు ఎక్కడ నిలబడకుండా చేస్తాను కొత్త పోలే ఎంపీగా ఉన్నప్పుడు నన్ను కుదే ప్రయత్నం చేశాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కుదే ప్రయత్నం చేశాడు పోలే మళ్ళీ పాలకుతి ప్రజలు నన్ను గెలిపించి మూడు ఎన్ని ఇబ్బందులు వాళ్ళు పోటీ చేసినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా రాష్ట్రం కానీ కేంద్రం కానీ పోయే ముచ్చట్లేదు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ఈ కార్యకర్త అండదండదు